అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. సో చంద్రగ్రహణం గురించి కొన్ని ఆసక్తికర విశేషాలు గురుగారు మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, సెప్టెంబర్ ఏడో తారీఖున మనకి సంపూర్ణ చంద్రగ్రహణం. ఓవరాల్గా అందరూ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రాసుల వాళ్ళకి ఇది బాగా బెనిఫిట్ అంటారు, ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు, పూర్తి వివరాలు మాకు తెలియజేయండి.
తప్పకుండా అండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఈ గ్రహణము సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. ఈ గ్రహణ సమయము వచ్చేసేసి మనకు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. దాదాపుగా మూడున్నర గంటల పాటు ఈ గ్రహణ సమయం అనేటటువంటిది ఉంటుంది. మోక్షకాలం వచ్చేసి మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు మోక్షకాలం సంపూర్ణమైపోతుంది. అంటే గ్రహణం పూర్తిగా వదిలిపోయేటటువంటి సమయం. అయితే ఇక్కడ ఈ చంద్రగ్రహణము వంద సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం. అంటే శతభిష నక్షత్రంలో ఏర్పడేటటువంటిది, అందులో రాష్ట్రాధిపతి అయినటువంటి శని ఇంట్లో మొదలయ్యేటటువంటి గ్రహణం ఈ యొక్క చంద్రగ్రహణం. ఈ గ్రహణ ప్రభావం వలన అనేక రకాలైనటువంటి ఇబ్బందులతో పాటు కొన్ని మానవాళికి కొన్ని శుభ సూచకాలు కూడా జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొన్ని నక్షత్రాల వాళ్ళకి, కొన్ని రాసుల వారికి ఈ గ్రహణం చెడుగా ఉంటే, కొన్ని రాసుల వారికి, కొన్ని నక్షత్రాల వారికి పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. శుభాలు చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే కొందరికి నష్టమయ్యేటటువంటిది మరి కొందరికి లాభం చేకూరుస్తూ ఉంటుంది. ఒక రోగికి నష్టము, డాక్టర్లకు ఫీజు కట్టాలి, అదే డాక్టర్కి లాభము, ఫీజులు వస్తున్నాయి కాబట్టి. అలాగే ఇక్కడ కొంత నష్టము కొంతమందికి లాభాన్ని చేకూరుస్తుంది కాబట్టి దీంట్లో శుభ అశుభ ఫలితాలు ప్రతి ఒక్క మానవాళికి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయాలలో పట్టు విడుపు స్నానాలు, గర్భిణీ స్త్రీలు పాటించేటటువంటి నియమాలు ప్ర ప్రధానంగా ఉండి తీరాలి. ఎందుకంటే ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము. ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది ఆద్యంత పుణ్యకాలము అని దీనికి పేరు. అంటే పుణ్యకాలము అన్నదానికి అర్థం ఏంటి అంటే, ఈ గ్రహణ సమయంలో జప తప హోమాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు దీని యొక్క రేడియేషన్ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి. ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. అందులోని శతభిష నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని చూడకూడదు. మళ్ళీ ఈ ఏ రాశుల వారంటే మేష, వృషభ, మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ముఖ్యంగా ఏ ఏ రాశులు కుంభ, మేష, వృషభ, మిథున నాలుగు రాసుల వారు చూడకూడదు. శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము ఈ రాసుల వారు కూడా చూడకు ఈ నక్షత్రాల వారు కూడా చూడకూడదు. ఎందుకంటే శతభ శతభిష నక్షత్రంలో ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రంలో ఎండ్ అయిపోతుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు అని శాస్త్రం అండి.
ఓకే, సో కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందికరం అని మాట్లాడుకున్నాము. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ముఖ్యంగా ఏ పనులు అవాయిడ్ చేయాలంటారు?
అయితే ఈ ఎవరైతే ఈ నక్షత్రాలు శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం ఎవరికైతే ఏర్పడుతుందో, ఎవరైతే ఆ జాతకులు ఉన్నారో తప్పకుండా ఆ యొక్క గ్రహణ సమయం అంటే రాత్రి ఎనిమిది గంటలకు మా యొక్క ఆశ్రమంలో, మా యొక్క ఆలయంలో అరిష్ట నివారణ తంత్ర యాగం ప్రారంభమవుతుంది. మీరు ఎవరైనా శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు ఉంటే గనక రండి, ఈ యొక్క పూజలు చేసుకోండి. గ్రహణ సమయంలో చేసేటటువంటి తాంత్రిక విధానాలటువంటి పూజలు కొన్ని ఉంటాయి, అవి వచ్చి చేయించుకుంటారు. అలాగే రాసులలోకి వస్తే గనక కుంభరాశి వారు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. మేష, వృషభ, మిథున రాశి వారు తప్పకుండా మా యొక్క ఆలయానికి వచ్చి ఈ పూజలలో పాల్గొనండి. ఎందుకంటే గ్రహణం యొక్క ఎఫెక్ట్, రేడియేషన్ నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఈ నక్షత్రాల మీద, ఈ రాశుల మీద ప్రభావం చూపిస్తుంది. ఇక ఈ రాసుల వారికి నెగిటివ్ ఇంపాక్ట్ కదా, ఇక పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి రాసుల్లో ముఖ్యంగా నాలుగు రాసులు ఉన్నాయండి. ఒకటి కన్యా రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది ఈ గ్రహణ యొక్క ఎఫెక్ట్ వల్ల. అలాగే ధనస్సు రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. మీన రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది. అందులోనూ సింహరాశి వారికి. ఈ నాలుగు రాసుల వారికి ఈ గ్రహణ సమయం వల్ల మహర్జాతకం పట్టబోతుంది. కోటీశ్వరులు అయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ధనం సంపాదించడానికి అదృష్ట యోగం ఏర్పడుతూ ఉంటుంది. డబ్బులు సంపాదించడానికి మార్గాలు ఏర్పడుతూ ఉంటాయి. వాళ్ళు చేసే వృత్తి వ్యాపారాదులలో మంచి లాభాలు సంపాదించడానికి కూడా ఈ గ్రహణం తోడ్పడుతుంది. ఈ నాలుగు రాసుల వారికి శుభ సూచికలు ఉన్నాయి. మిగతా రాసుల వారికి మధ్యమ ఫలితాలు ఉన్నాయి. అంటే మధ్యమ ఫలితాలు అంటే అంత శుభం కాదు, లాభం కాదు, మామూలుగా వాళ్ళ జీవిత ప్రయాణం ఏ విధంగా కొనసాగుతుందో అదే రకమైనటువంటి జీవన ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. ఈ నాలుగు రాసుల వారికి అశుభము, ఈ నాలుగు రాసుల వారికి శుభయోగము, మిగతా నాలుగు రాసుల వారికి మధ్యమ ఫలితాలు ఉంటాయి. ప్రథమ ఫలితాలు, అధమ ఫలితాలు, మధ్యమ ఫలితాలు మూడు రకాలైనటువంటి ఉంటాయి కాబట్టి ఈ రాసుల వారికి ఈ రకంగా ఉండబోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
గురుగారు, కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందికరం మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ పీరియడ్ ఎంతవరకు ఉంటుంది, కాలం ఎంతవరకు ఉంటుంది, ఓవరాల్గా ఈ పీరియడ్ ఆఫ్ టైంలో వాళ్ళు ఎలాంటి అవాయిడ్ చేయాలి అంటే ట్రావెల్ చేయకూడదా, పెట్టుబడులు పెట్టకూడదా, ఏ పనులు ఎక్కువగా వీళ్ళు చేయకూడదు అంటారు?
గ్రహణం యొక్క ఎఫెక్టివ్ అని అంటే గనక దీని యొక్క ఎఫెక్ట్ దాదాపుగా దీపావళి వరకు ఉంటుందండి. ఈ దీపావళి సమయం వరకు అంటే ఈ అమావాస్య మళ్ళీ వచ్చే అమావాస్యాంతం వరకు ఈ యొక్క గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ఉంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు వచ్చే పౌర్ణమి యొక్క తర్వాత ఈ భాద్రపద మాసం వెళ్ళిపోతుంది, ఆశ్వీజ మాసం వెళ్ళిపో అమావాస్య వచ్చింది కదా, ఆ అమావాస్య అంటే దాదాపుగా రెండు నెలల పాటు ఈ యొక్క గ్రహణం యొక్క పీరియడ్ వీళ్ళకి ఏర్పడుతూ ఉంటుంది. ఈ సమయాల్లో గ్రహణం యొక్క ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందంటే చంచలమైనటువంటి మనస్తత్వము, డబ్బు నిలవకపోవడము, భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడము, ఎవరికైనా ప్రయోగాలు జరిగాయి. ఎందుకంటే గ్రహణ సమయంలో మంచి శక్తి కంటే దుష్ట శక్తి యొక్క ప్రభావం విస్తృతంగా ఉంటుంది కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేదా అంటే గనక ఈ రజస్వల అయినటువంటి వాళ్ళు, అంటే ఈ పెద్ద మనిషి అయిన వాళ్ళు ఉంటారు వాళ్ళు కావచ్చు, లేదు అని అంటే కనుక సూతకంలో ఉన్నటువంటి అంటే మరణించినటువంటి వాళ్ళ ఇల్లు వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా గ్రహణ నియమాలు తప్పకుండా పాటించాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఆల్రెడీ మేము సూతకంలో ఉన్నామండి, మేము ఈ నియమాలు పాటించమని అంటారు. కొంత రజస్వలైనటువంటి వారు కావచ్చు, లేదా సూతకం ఉన్నటువంటి మరణించినటువంటి వాళ్ళ ఇల్లు కావచ్చు, ఇలాంటి వారు చాలామంది ఉంటారు. అలాంటి వారు కూడా గ్రహణము పట్టు విడుపు స్నానాలు తప్పకుండా చేయాలి. గ్రహణానికి అశౌచ దోషము ఉండదు కనుక తప్పకుండా పట్టు స్నానం విడుపు స్నానం చేయాలి. అది బ బహిష్టైనటువంటి వాళ్ళైనా సరే, ఈ నెలసరి వస్తుంది కదా, అలాంటి వారైనా సరే తప్పకుండా ఎవరైనా ఈ సమయంలో ఉన్నటువంటి వాళ్ళు అయినటువంటి వాళ్ళు కూడా తప్పకుండా పట్టు స్నానం విడుపు స్నానం ఆచరణ చేసుకుంటూ ఉండాలి. గర్భిణీ స్త్రీలు మరీ ముఖ్యంగా ఈ సమయంలో భోజనాది ప్రత్యాబ్ది కార్యక్రమాలు ఉంటాయి. గ్రహణ వేదకాలము మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమవుతుంది సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున. ఉపాసన చేసేవాళ్ళు ఆ ఈ యొక్క ఉపాసన అంటే అమ్మవారి యొక్క ఆరాధన కానీ, లేదా ఆలయంలో ఉండే అర్చకులు కావచ్చు, లేదా గురువు ద్వారా ఉపదేశం తీసుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా గ్రహణం పడుతుంది కదా నేను పారాయణంలో కూర్చుంటాను, మంత్రదీక్ష తీసుకుంటాను, నేను శ్లోకాలు చదువుకుంటాను అని ఎవరైనా ఈ యొక్క వేదతత్వం గురించి అలవాటు ఉన్నటువంటి వాళ్ళు మధ్యాహ్నం ఒంటి గంట వరకు మాత్రమే భోజనాది ప్రత్యాబ్ది కార్యక్రమాలన్నీ ముగించుకోవాలి. ఒంటి గంట దాటిందంటే ఎలాంటి పదార్థాలు తినడానికి అవకాశం లేదు. గర్భిణీ స్త్రీలు, ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే గనక వాళ్ళు సాయంకాలం ఏడు గంటల వరకు భోజనాలు చేసేసుకోవచ్చు. ఏడు దాటితే ఎలాంటి పదార్థాలు కూడా తీసుకోకూడదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మామూలుగా పెద్దవాళ్ళు ఏమంటారంటే గర్భిణీలకు ఏడు నెలలు దాటింది అంటే ఎలాంటి సూతకాలు వర్తించవు అని అంటూ ఉంటారు. కాబట్టి ఈ సూతకం వర్తించకపోయినా నియమాలు పాటించడంలో ఏం తప్పు లేదు. కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా మామూలుగా ఏడు గంటల వరకు భోజనాలు కార్యక్రమాలన్నీ చేసేసుకుని తర్వాత ఏమీ తినకుండా ఏమీ తాగకుండా ఒక దగ్గర కూర్చొని ఉండి దేవతా పారాయణాలు, లేదంటే దేవతా అర్చనలు, లేదు అంటే దేవతలకు సంబంధించిన స్తోత్రములు ఇలాంటివి చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఇంటి డోర్లు అన్ని కటన్స్, గర్భిణీ స్త్రీలు ఎక్కడైతే ఉంటారో దాని యొక్క కటన్స్ కానీ కిటికీలు కానీ డోర్స్ కానీ అన్నీ మూసివేసుకొని మీరు ఒక దగ్గర ప్రశాంతంగా కూర్చునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా ఎందుకంటే చంద్రుడి యొక్క రేడియేషన్స్ మన ఇంట్లోకి రాకుండా గర్భిణీ స్త్రీల మీద పడకుండా తగు జాగ్రత్తలు మీరే తీసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందండి.
గురుగారు, గ్రహణాన్ని అయితే మనం ఎలాగో ఆపలేము, కానీ ఖచ్చితంగా మనం కొన్ని పరిహారాల ద్వారా దీని ఇంపాక్ట్ అయితే కొద్ది గొప్ప తగ్గించుకోవచ్చు. మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? అలాగే కొన్ని చెడు ప్రయోగాలు జరిగి బాధపడుతున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి విరుగుడు ఏంటంటారు ఓవరాల్గా?
చాలా మంచి ప్రశ్న అండి. అయితే చాలామందికి ఎవరికైతే చెడు ప్రయోగాలు జరిగాయో, అంటే వాడుక భాషలో చెప్పాలంటే చేతబడులు అంటారు, బాణామతులు అంటారు, చిల్లంగులు అంటారు, దుష్ట ప్రయోగం జరిగిందంటారు, దిష్టి తలిగింది అని అంటూ ఉంటారు. ఇలా అనేక రకాలుగా పిలుస్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా నెగిటివ్ ఇంపాక్ట్కి సంబంధించినటువంటివి. అయితే ఈ సమయంలో, ఈ గ్రహణ సమయంలో ఇలాంటి శక్తులు చాలా విపరీతంగా విజృంభిస్తూ ఉంటాయి. దాని యొక్క శక్తి చైతన్యం విపరీతంగా అంటే వెయ్యి శాతం పెరిగేటటువంటి, అందుకే దేవాలయం ఎందుకు మూసేస్తారంటే పాజిటివ్నెస్ తగ్గేటటువంటి అవకాశాలు, నెగిటివ్ ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశం, అంటే దేవతల యొక్క శక్తి తగ్గుముఖం పట్టి దుష్ట శక్తుల యొక్క ప్రభావం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ సమయాల్లో వాళ్ళు చేసేటటువంటి మంత్ర ప్రయోగాలు కావచ్చు, లేదా ఆల్రెడీ ఆ మంత్ర ప్రయోగాలు ఎవరి మీదనైనా జరిగి బాధపడేటటువంటి వ్యక్తులు కావచ్చు, ఈ సమయంలో చాలా వికృతంగా ప్రవర్తించడము, చాలా వింతగా ప్రవర్తించడము, ఎన్నో రకాలైనటువంటి వింత వింత ఆలోచనలు రావడం ఈ సమయంలో చాలా ఎక్కువగా తీవ్రంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వారు కూడా ఎవరైనా ఉంటే ఈ గ్రహణ సమయంలో తప్పకుండా రండి. ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగం జరుగుతుంది. నా హైదరాబాద్ సికింద్ర సైనిక్పూర్లో ఈ యొక్క అరిష్ట నివారణ తంత్రం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా అలాంటి ఇబ్బందులు ఉంటే తప్పకుండా దానికి పరిష్కారం ఏంటి అంటే అరిష్ట నివారణ తంత్రం చేయించుకోవాలి. ఆ అరిష్టాలు పోవడానికి చేసినటువంటి ప్రయోగాలు కానీ, లేదంటే ఎవరికైనా మందులు పెట్టారు, మాకు మందులు పెట్టారు అని అంటే కనుక అలాంటివన్నీ కూడా తీయడానికి ఈ యొక్క గ్రహణ సమయం చాలా విశేషమైనటువంటిది. కనుక అలాంటి సమయంలో వాళ్ళందరికీ పరిష్కారం ఏంటి అని అంటే కనుక అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకుంటే కొంతవరకు ఉపశమ ఉపశమనం జరిగేటటువంటి అవకాశాలు చాలా మటుకు ఉంటాయి.
చంద్రగ్రహణం గురించి మాకు ఎన్నో మంచి విశేషాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాన్.